శ్రీకాకుళం నగరం అరసవల్లిలో నగర బీసీ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. సభలో ఏపీ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా ఐదు రూపాయలకే భోజనం, మూడు పూటల పదిహేను రూపాయలకే భోజనం అన్నా క్యాంటీన్లో ఏర్పాటు చేయటం, పింఛన్ మూడు వేలుది నాలుగు వేలు చేయటం, వికలాంగులకి ఆరు వేలు చేయటం, ఒకటవ తేదీన ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వటం, ఉద్యోగులకి ఒకటవ తేదీన జీతాలు, నిరుద్యోగులకు యువతకు మెగా డిఎస్సిని ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు వంద రోజుల్లో పూర్తి చేయటం జరిగిందని తెలిపారు. విజయవాడ వరదల్లో నష్టపోయిన వారికి ఆర్థికంగా ఆదుకోవటం ఓ రికార్డ్ అన్నారు. శ్రీకాకుళం జిల్లాకి అభివృద్ధి పదంలో నడపటానికి జిల్లాలోని కూటమి ప్రజా ప్రతినిధులు కంకణం కట్టుకున్నారని ఉంగటి రమణ తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ వర్గాల ప్రజలు, ఉద్యోగులు పాల్గొన్నారు.
మొత్తం శ్రీకాకుళం అభివృద్ధి బాటలు నడపడానికి కంకణం కట్టుకున్నారు. ఈ రోజు మీరు నిన్న చూసుంటారు, కుందివానిపేటలో మన అచ్చెన్నాయుడు గారు గత ఐదేళ్ల క్రితం హుద్హుద్ తుఫాన్ వచ్చినాయి, ఇల్లులు కోల్పోయిన వారికి ఈ ఐదేళ్లలో కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంటే ఆ ఈ రోజు మన అచ్చెన్నాయుడు గారు స్వయాన దగ్గరుండి ఆ ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేయగలిగేశారు. అలాగే వీటికే కాకుండా జిల్లా అభివృద్ధిలో ఆయన ప్రథమ పాత్రను నిర్వహిస్తున్నారు. అలాగే వరదల సమస్యలను కూడాను మన అచ్చెన్నాయుడు గారు రాష్ట్రంలో వరదలు విజయవాడ వచ్చేటప్పుడు ఆయన స్వయాన దగ్గరుండి పర్యటించి రామ్మోహన్ నాయుడు గారు అలాగే మన అచ్చెన్నాయుడు గారు అక్కడున్న పేద ప్రజలకందరికీ ఆదుకునే విధంగా చర్యలు తీసుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రాన్ని రెండు వేల